స్వామి హుస్నాబాద్ మొట్టమొదటిసారిగా ఈ వైకుంఠ ఏకాదశి అచ్చుడు అందరికీ సంతోషమైన వార్తలు. ఇక్కడ మా వచ్చిన భక్తులు సహకరించుకుంటూ మాకు సహకరించి మా వాలంటీర్లు, మా డైరెక్టరీలు అందరి సహకారంతో చాలా చక్కగా నడిచి అందరినీ ఇబ్బంది లేకుండా జరుపుకుంటున్నారు. జనం అనుకోనంత విధిగా వచ్చింది, ఇంకా వస్తారని మేము ఊహించుకుంటూ మాకు కూడా మొదటిసారి కాబట్టి ఇక ముందు లోటుపాట్లు లేకుండా చాలా చక్కగా చూసుకుంటామని నేను మొట్టమొదటిసారిగా ఈ మేము నిర్మాణంలో కానీ ఏది కానీ ఆటంకం లేకుండా చేసుకొని ఇప్పటి వరకు ఇంత దూరం వచ్చి మేము అందరికీ సహకరించుకుంటూ మా వారు మాకు సహకరించినందుకు ధన్యవాదాలు.
భక్తులకు ఏమైనా సౌకర్యాలు ఎట్లున్నాయి?
ఇప్పుడైతే ఏమి భక్తులకు సౌకర్యం ఇబ్బంది లేకుంటే ఉంది, ఎలాంటి ఇబ్బంది జరగలేదు, జరగకూడదు, జరగనివ్వము. సహకారంతో కూడా వారు వచ్చారు, లైన్లు చక్కగా నిలబడి క్రమశిక్షణలో ఉంచి వారు కూడా అది చక్కగా పాటించి మాకు సహకరించినందుకు ధన్యవాదాలు.
విజువల్ విజువల్
స్వామి హుస్నాబాద్ మొట్టమొదటిసారిగా ఈ వైకుంఠ ఏకాదశి అచ్చుడు అందరికీ సంతోషమైన వార్తలు. ఇక్కడ మా వచ్చిన భక్తులు సహకరించుకుంటూ మాకు సహకరించి మా వాలంటీర్లు, మా డైరెక్టరీలు అందరి సహకారంతో చాలా చక్కగా నడిచి అందరినీ ఇబ్బంది లేకుండా జరుపుకుంటున్నారు. జనం అనుకోనంత విధిగా వచ్చింది, ఇంకా వస్తారని మేము ఊహించుకుంటూ మాకు కూడా మొదటిసారి కాబట్టి ఇక ముందు లోటుపాట్లు లేకుండా చాలా చక్కగా చూసుకుంటామని నేను మొట్టమొదటిసారిగా ఈ మేము నిర్మాణంలో కానీ ఏది కానీ ఆటంకం లేకుండా చేసుకొని ఇప్పటి వరకు ఇంత దూరం వచ్చి మేము అందరికీ సహకరించుకుంటూ మా వారు మాకు సహకరించినందుకు ధన్యవాదాలు.
భక్తులకు ఏమైనా సౌకర్యాలు ఎట్లున్నాయి?
ఇప్పుడైతే ఏమి భక్తులకు సౌకర్యం ఇబ్బంది లేకుంటే ఉంది, ఎలాంటి ఇబ్బంది జరగలేదు, జరగకూడదు, జరగనివ్వము. సహకారంతో కూడా వారు వచ్చారు, లైన్లు చక్కగా నిలబడి క్రమశిక్షణలో ఉంచి వారు కూడా అది చక్కగా పాటించి మాకు సహకరించినందుకు ధన్యవాదాలు.
Visual visual.
ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు పట్టణ ప్రజలందరికీ, హుస్నాబాద్ పట్టణ ప్రజలందరికీ. ముక్కోటి ఏకాదశి అని ఎందుకు అంటారు అంటే, ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు స్వామి యోగ నిద్రలో ఉంటారు. యోగ నిద్రలో ఉండి ఈరోజు ఆ ఆ కార్తీక శుద్ధ ఏకాదశి రోజు లేచిన విష్ణుమూర్తి ఈ రోజు కొరకు ప్రతి ముక్కోటి దేవతలందరూ వచ్చి దర్శనం చేసుకుంటారు. అందుకే ప్రజలంతా ఈ రోజు స్వామిని దర్శించుకుంటే చాలా శుభప్రదమవుతుందని అందరూ కోరుకుంటూ వచ్చిన భక్తులందరికీ ధన్యవాదాలు.
స్వామి హుస్నాబాద్ మొట్టమొదటిసారిగా ఈ వైకుంఠ ఏకాదశి అచ్చుడు అందరికీ సంతోషమైన వార్తలు. ఇక్కడ మా వచ్చిన భక్తులు సహకరించుకుంటూ మాకు సహకరించి మా వాలంటీర్లు, మా డైరెక్టరీలు అందరి సహకారంతో చాలా చక్కగా నడిచి అందరినీ ఇబ్బంది లేకుండా జరుపుకుంటున్నారు. జనం అనుకోనంత విధిగా వచ్చింది, ఇంకా వస్తారని మేము ఊహించుకుంటూ మాకు కూడా మొదటిసారి కాబట్టి ఇక ముందు లోటుపాట్లు లేకుండా చాలా చక్కగా చూసుకుంటామని నేను మొట్టమొదటిసారిగా ఈ మేము నిర్మాణంలో కానీ ఏది కానీ ఆటంకం లేకుండా చేసుకొని ఇప్పటి వరకు ఇంత దూరం వచ్చి మేము అందరికీ సహకరించుకుంటూ మా వారు మా సహకరించడానికి ధన్యవాదాలు.
భక్తులకు ఏమైనా సౌకర్యాలు ఎట్లా?
ఇప్పుడైతే ఏమి భక్తుల సౌకర్యం ఇబ్బంది లేకుంటే ఉంది, ఎలాంటి ఇబ్బంది జరగలేదు, జరగకూడదు, జరగనివ్వము. సహకారంతో కూడా వారు వచ్చారు. లైన్లు చక్కగా నిలబడి క్రమశిక్షణలో ఉంచి వారు కూడా అది చక్కగా పాటించి మాకు సహకరించినందుకు ధన్యవాదాలు.